బిడ్డలు భవిష్యత్తు పోతుంది అని చెప్పి ఆ పూజారి చెప్తా ఉంటే కళ్ళల్లో నీళ్లు వస్తా ఉన్నాయి నాకు. ఒక శీలాన్ని, ఒక మొగోడైనా ఆడబిడ్డైనా ఒళ్ళమ్ముకునేది ఓటమ్ముకునేది రెండు ఒకటేనా అంటే ఓటమ్ము ఓటుకి నోటు తీసుకునేది ఇంకా దరిద్రము నా పూజారి చెప్తా ఉంటే అయ్యో భగవంతుడా, ఈ రాజకీయ నాయకులు ఎట్లా చేసి పెట్టారబ్బా. పాపపు సొమ్ము తీసుకొని పాపాలు పండిపోయినాయి, అందుకే నీళ్ళు కలపటిస్తా ఉన్నారు పలమనేరులో. ఈసారి ప్రతి మహిళ చెప్తా ఉన్నారు, తప్పకుండా ఈసారి మేము ఓటుకి నోటు ఇచ్చినప్పటికీ తీసుకున్నా పర్వాలేదు, ఈసారి మాత్రం ఓటు కాంగ్రెస్ వేస్తామంటా ఉన్నారు, హస్తానికి వేస్తామంటా ఉన్నారు. ములబాగంలో ఏ విధంగా అయితే అభివృద్ధి జరిగిందో వెయ్యి ఎనిమిది వందల కోట్లు అభివృద్ధి చేసినాడు అన్నగారు. అదే విధంగా కోలారులో ఏ విధంగా అభివృద్ధి జరుగుతూ ఉందో పలమనేరు, ములబాగులు, కోలారు ఒక బెంగళూరు కంటే గొప్పగా అభివృద్ధి జరుగుతాయని మీ అందరికీ మాటిస్తున్నాను. Thank you. ఇక్కడ నుండి స్టార్ట్ అవ్వడం చాలా చాలా అదృష్టం. ఇదన్నీ మేము ప్లాన్ చేసింది కాదు, ఆ భగవంతుడి ప్లాను. ఏదొకటి ఈ రోజు దొరుకును ప్రతి ఒక్కటి ప్లాన్ చేసి నడిపించింది కాదు, మొత్తం ఆ భగవంతుడు ఒక ప్లాను. పలమనేరులో ఎక్కడికి వెళ్ళినా మంజన్నను చూస్తే ఎట్లా రిసీవ్ చేసుకుంటా ఉంటారో అలాగా నన్ను రిసీవ్ చేసుకోవడం నా జీవితాంతకాలం నేను మర్చిపోలేను. ఈరోజు పలమనేరు ప్రజలందరూ ఈదిలో వెళ్ళినా, ఊర్లో వెళ్ళినా, మారుమూల గ్రామంలో వెళ్ళినా, ఆహా ఇది పది ఏండ్ల కష్టం, ఈ పది ఏండ్ల కష్టం ఇది ఈ రోజు నిన్న రేపటి ఇంకా వచ్చిందే కాదు, పది ఏండ్లు నేను కష్టపడితే ఈ స్థాయికి రాగలిగినాము. పలమనేరు అభివృద్ధి నా ధ్యేయము. తప్పకుండా అన్న చెప్పినట్లు అన్న చెప్పినట్లు కొత్తూరు మంజన్న పేరులో ఒక అణువంతు కూడా ముక్కపోకుండా, పలమనేరులో ఒక అణువంతు ముక్కపోకుండా తప్పకుండా అభివృద్ధి చేసి ముందరకు తీసుకొని వెళ్తామని చెప్పి పలమనేరుని అందరూ అక్కలకి, అమ్మలకి, తమ్ముళ్ళకి అందరికీ శిరస వహించి నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. అమ్మా, నీళ్లు కూడా లేని అభివృద్ధి తీసుకొచ్చినారు నాయకులు. కనీసం కాళ్ళు కడుక్కునేకి నీళ్లు లేవు, స్నానం చేసేదానికి నీళ్లు లేవు, రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు. ఇప్పుడు ఆడబిడ్డలు చెట్లమిడిపోతా ఉన్నారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో ఏ విధంగా ఉంటుమో ఇప్పుడు దానికంటే దరిద్రంగా ఉండాం. అభివృద్ధి చేయాల్సిన అవసరంలా ఉన్న అభివృద్ధిని నాశనం చేస్తా ఉన్నారు. ఉండే భూములన్నీ లోడుకొని పోతా ఉన్నారు. ఇసుకంతా లోడి తినేసినారు. ఇంకా ఆకలి వీళ్ళకి సాలేదు.
మెయిన్గా ఈరోజు గుళ్ళో పూజారి గారిని అడిగితే, నాయనా పాపపు సొమ్ము, ఈ పాపాలు సొమ్ము వీళ్ళ పాపాలు చేసి చేసి సంపాదించిండే సొమ్ము రెండు వేల మూడు వేలు తీసుకున్న దానికి ఈ రోజు ఈ పలమనేరుకి గతి పెట్టింది నాయనా. నేను అయ్యో స్వామి, ఎందుకు స్వామి ఆ మాట అంటా ఉన్నారు అంటే, నాయనా ఇంకో మాట చెప్తే నువ్వు బేజారు పడుకుంటావు నాయన. పర్వాలేదు స్వామి చెప్పండి అంటే, నాయనా రెండు వేలు ఇచ్చి ఓటు అమ్ముకునేది ఊళ్ళు అమ్ముకునేది రెండు ఒకటే రానా. రెండు వేలు ఇచ్చి ఓటు అమ్ముకునేది ఒళ్ళు అమ్ముకునేది రెండు ఒకటేనా స్వామి అంటే, అవునరానా స్వామి, చాలా పెద్ద మాట.
ఈరోజు సముద్రంలాగా తరలొచ్చారు. వీళ్ళందరికీ నా ఆజన్మాంతం రుణం తీర్చుకుంటా మీ అందరికీ సేవ చేసుకునే భాగ్యాన్ని మీరందరూ కల్పిస్తా ఉన్నారు. నాకు ఊరు ఊరులో బ్రహ్మరథం పట్టి, పల్లె పల్లెలో బ్రహ్మరథం పట్టి ఈరోజు ఈ స్థాయికి ఆదరిస్తా ఉన్నారు. కాంగ్రెస్ వస్తుందా? కాంగ్రెస్ గెలుస్తుందా? కాంగ్రెస్ పలమనేరులో గెలుస్తుందా? ఎన్ని వేల మెజార్టీ? ఎన్ని వేల మెజార్టీ? నలభై యాభై వేల మెజార్టీతో కాంగ్రెస్ గెలుస్తుంది. ఈ పలమనేరులో కాంగ్రెస్ నలభై వేల మెజార్టీతో గెలుస్తుంది. మన పలమనేరుని మార్చుకున్నామా? ఇంటింటికి నీళ్లు తెచ్చుకున్నామా? ఇంటింటికి కుళాయి వేపించుకున్నామా? ఇంటింటికి బాత్రూములు కట్టించుకున్నామా? ఊరికొక రోడ్డు వేపించుకున్నామా? పది సంవత్సరాల నుండి ఈ ఎమ్మెల్యేలు ఏమీ చేయలేదు. పది సంవత్సరాల నుండి తాగేకి నీళ్ళు లేవు. తప్పకుండా మనం అభివృద్ధి పరుచుకున్నాం, అభివృద్ధి పరుచుకున్నాం. స్కూళ్ళ నిర్మాణం లేదు, హాస్పిటల్ నిర్మాణం లేదు, ప్రతిదీ లేకుండా పోయింది ఈరోజు. ఇదంతా రైతులకి కానీ మొత్తం అభివృద్ధి చేసుకున్నాం. ఈసారి కాంగ్రెస్ పార్టీ ఎవరెన్ని చెప్పినా ఎవరెన్ని చెప్పినా కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుస్తా ఉంది. మాట్లాడండి గట్టిగా.